Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. మనం ఎన్నో మంచి విషయాలు తెలుసుకుంటూ ఉంటాం, చాలా ఆనందం. కానీ దానిలో ఒక్కటైనా మనము మన జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తే నిజమైన ఫలితం ఉంటుంది. ఉదాహరణకి మనం ప్రతిసారి నేను ఈ పని చేయలేను, ఆ పని చేయలేను, నాలో శక్తి లేదండి, ఎనర్జీ లేదు ఈ మధ్య అని, లేదు నేను ఒక డిప్రెషన్లో ఉన్నాం, ఇలా చెప్తుంటాం కదా. అప్పుడు మనం కనీసం ఒక మంచి మంత్రం, ఒక మంచి ఉపదేశం కానీ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే వీటి నుంచి మనం బయటకు రావాలి. అందువల్ల ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు స్వామి vivekananda గారు అద్భుతమైన కొటేషన్స్ ఇచ్చారు. దానిలో ముఖ్యంగా లేవండి, మేల్కొండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అని చెప్పారు. అద్భుతమైన మెసేజ్ చూడండి. అలాగే arise, awake and stop not until the goal is reached అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఈ మంత్రాన్ని మనం తీసుకుందాం, స్వామివారి ఉపదేశాన్ని ఒక మంత్రం కింద తీసుకుందాం. ఇక్కడ మనకేం చెప్తున్నారు? ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా లే, నువ్వు లే, నువ్వు చేయగలవు అని చెప్తున్నారు స్వామి vivekananda గారు. దానికి ముఖ్యంగా ఏం కావాలంటే మన లోపల ఉన్న శక్తిని, ఆ భగవంతుని యొక్క శక్తిని మనం గుర్తుపెట్టుకోవాలి. దీనికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఏంటంటే ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్పుకుందాం మనం. ఇప్పుడు కస్తూరి మృగం గురించి మీ అందరికీ తెలిసిందే. కస్తూరి మృగం లోపల నుంచి సుగంధం ఎంత బాగుంటుందంటే అంత సుగంధం వస్తూ ఉంటుంది. కానీ పాపం కస్తూరి మృగం మాత్రం ఎక్కడి నుంచో వస్తుంది ఈ సుగంధం అని మొత్తం తిరుగుతూ ఉంటుంది. తన జీవితం మొత్తం కూడా దానికి ఎక్కడి నుంచి వస్తుందో సుగంధం తెలుసుకోలేకపోతుంది. కానీ మిగతా వాళ్ళకి తెలుస్తుంది దానిలో ఉన్న సుగంధం, ఎందుకంటే వాళ్ళు ఆ సుగంధాన్ని పీలుస్తారు, ఆస్వాదిస్తారు కాబట్టి. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఒకసారి ఒక సింహము చిన్నప్పుడే తప్పిపోయింది. తప్పిపోయి మేకల మంద ఉంటే ఆ మేకల మంద దగ్గరికి వెళ్ళిపోయి కలిసిపోయింది ఆ మేకలతో పాటు. ఎందుకంటే చిన్నపిల్లల్లో వాళ్ళలో ఏ భేదాలు ఉండదు కదా, అక్కడ సింహమా, మేకన, పులి అన్నీ కలిసిపోతాయి చిన్నప్పుడు. అలా కలిసిపోయింది. కలిసిపోయి మేకలతో పాపం మేకలతో పాటు ఇది కూడా ఆకులు తినడం మొదలుపెట్టేసింది. అలాగే మే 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 అనడం కూడా మొదలుపెట్టేసింది. ఇలా జరుగుతూ ఉండగా ఆ అడవికి రాజు ఎవరు? మృగరాజు సింహము. ఆ సింహం చూసింది, అదేంటి ఈ సింహం ఏంటి ఇలా మేకలతో తిరుగుతోంది అని మృగరాజుకి డౌట్ వచ్చి ఆ సింహం దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. ప్రతిసారి ఆ సింహం పరిగెడుతూ ఉంటుంది. ఎలాగైనా మృగరాజు ఆ సింహాన్ని పట్టుకోవాలని ఒకరోజు కొంచెం చాటుగా ఉండి దాన్ని పట్టుకుంటుంది. పట్టుకున్న వెంటనే అది భయపడిపోతుంది. ఎందుకు భయపడుతున్నావు అని అడిగితే, అమ్మో నేను మేకను కదా, మరి నువ్వు నన్ను తినేస్తావు, నేను భయపడుతున్నా అంటే, అసలు నువ్వు మేకని ఎవరు చెప్పారు నిన్ను, నువ్వు సింహం కదా అంటే, కాదు కాదు నేను మేకనే కాబట్టి చూడండి అందరూ మా మేకలని, అందరి మేకలతో ఒక రిలేషన్షిప్ స్టార్ట్ చేసింది. ఇది ఎంత బంధుత్వం ఏర్పరిచిందో అంత బంధుత్వం ఏర్పరిచేసింది.
కాదు కాదు, నువ్వు సింహానివి, నువ్వు నాకు సంబంధించిన దానివి, అంటే మనమంతా ఒకటి అని చెప్పి ఒక నీటి కొలను దగ్గర తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి చూడు ఒక్కసారి లోపల అంటే చూసినంటే అమ్మో నేను సింహాన్నే అని ఎప్పుడైతే అనిందో దానిలో అంతర్లీనంగా ఉన్న ఆ శక్తి వచ్చేసింది ఆటోమేటిక్. కస్తూరి మృగం విషయంగా వచ్చేసరికి ఏమైంది, తనలో ఉన్న శక్తిని తెలుసుకోకుండానే చనిపోతుంది. కానీ సింహము చూడండి, సింహం ఎగ్జాంపుల్ తీసుకుంటే మేకలతో ఉన్నప్పటికి కూడా ఎప్పుడైతే మృగరాజు వచ్చి నువ్వు సింహం అని చెప్పిందో తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఆ సింహం యొక్క లక్షణాలు, శక్తిని తెచ్చుకుంది. అలాగే మనకి స్వామి vivekananda గారు మన రాజు కదా, మన అందరికీ రాజు, గురువు ఆయన. ఆయన మనకేం చెప్తున్నారు, నాయన నీలో శక్తి ఉంది, లేవండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అని చెప్పారు కదా. మరి మనం మనుషులం, మానవులం, మనకి జ్ఞానం ఉంది, భగవంతుని యొక్క స్వరూపం. అందువల్ల మనం ఎలా ఉండాలి అంటే స్వామి vivekananda గారు చెప్తున్నారు, నీ వెనకేముంది, ముందేముంది, ఇవన్నీ ఆలోచించొద్దు, నీలో ఏముంది. ఇప్పుడు నాలో ఏముందో నీలో కూడా అదే ఉంది. ఏముంది? భగవంతుని యొక్క శక్తి ఉంది. అందువల్ల ఈ పవర్ఫుల్ కొటేషన్ మనకి ఏం చెప్తోంది? Arise, awake and stop not until the goal is reached. ఏం చెప్తోంది మనకి అంటే, ఎక్కడైనా నువ్వు అలసిపోయినా, లేదు ఇది అపజయం, ఈ పని నేను చేయలేను, నా వల్ల కాదు, నేను పిరికివాణ్ణి, లేదా నాకు చాలా నీరసం ఉంది ఒక పని చేయాలంటే, లేదా నా ఆలోచన సరిపోవట్లేదు, ఇన్ని వచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకొస్తుందంటే స్వామి vivekananda చెప్తున్నారు, నీవెవరు, నువ్వు ఆత్మస్వరూపాన్ని, నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు. అందువల్ల ఈ కొటేషన్ ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి ఆలోచిద్దాం మనం. భగవద్గీతలో మీకు తెలిసిందే, శ్రీకృష్ణ భగవానుడు అర్జున్ని నిమిత్త మాత్రంగా పెట్టుకొని మన అందరికీ భగవద్గీత చెప్పారు కదా. అక్కడ రెండవ అధ్యాయంలో సాంఖ్యయోగంలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంటుంది. ఎందుకంటే మొదటి అధ్యాయం అంతా అర్జునుడు బాధపడతాడు, నేను యుద్ధం చేయను అది ఇది అనగానే, రెండో అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు ఒక అద్భుతమైన శ్లోకంతో మొదలు పెడతారు. ఏంటంటే, క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. ఎంత అద్భుతమైన శ్లోకం అంటే స్వామి vivekananda గారికి శ్లోకం చాలా ఇష్టం. ఆయన ఈ లేవండి మేల్కొండి అరైజ్ అవేక్ అనే కొటేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే నిజంగా చెప్పాలంటే ఈ శ్లోకం నుంచి వచ్చింది. ఈ శ్లోకంలో అంత గమ్మత్తుంది. ఇక్కడ కృష్ణ భగవానుడు ఏం చెప్తున్నా అంటే, అర్జున ఎందుకు ఈ హృదయ దౌర్బల్యం, నీ మనసు నిన్ను పతనానికి చేస్తోంది. మనసు నీకు మిత్రుడైతే నువ్వు ఉన్నతికి వెళ్తావు, కానీ మనసు నీకు శత్రువు అయితే, అంటే ఈ విధంగా హృదయ దౌర్బల్యం నువ్వు చేయలేవు, నీకెందుకు యుద్ధము, బంధువులు వాళ్ళతో చేయకూడదు, ఇట్లా చెప్పినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఈ నీచమైన హృదయ దౌర్బల్యంలో నేను యుద్ధం యుద్ధం చేయను అని నువ్వు అస్త్రాలంతా కింద పడేస్తున్నావు. కానీ నువ్వెవరు, నువ్వు ఆత్మస్వరూపాన్ని అని ఈ శ్లోకం ద్వారా కృష్ణ భగవాన్ చెప్తున్నారు. ఇక్కడ త్యక్తోతిష్ట అని వాడారు. త్యక్తోతిష్ట అంటే ఏంటి? త్యక్త్వా వదిలిపెట్టు, ఉత్తిష్ట లే. ఏది వదిలిపెట్టాలి, ఏది తీసుకోవాలి అన్నప్పుడు హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టేసి, అవునా, త్యక్త్వా హృదయ దౌర్బల్యాన్ని వదిలేసి, ఉత్తిష్ట ఏమి తీసుకోవాలి, నీలో ఉన్న అనంతమైన శక్తిని తీసుకో అని కృష్ణ భగవాన్ అక్కడ చెప్పాడు. అందువల్ల అదే ఏదైతే త్యక్తోతిష్ట అని ఉందో ఆ శ్లోకం నుంచి వచ్చిందో అదే స్వామి vivekananda గారు మనకి లేవండి మేల్కోండి అలాగే అరైజ్ అవే కింద చెప్పారు. అందువల్ల మనం అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే ఎప్పుడైతే నేను ఈ పని చేయలేను, త్యక్త్వా వదిలిపెట్టు ఆ ఆలోచనని, ఉత్తిష్ట లే నువ్వు చేయగలవు. లేదండి నాకు నీరసం, త్యక్త్వా వదిలిపెట్టు, ఉత్తిష్ట నేను బలవంతుని నువ్వు లే. స్వామి vivekananda గారు ఒక విషయం చెప్తారు, కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు సుమా, పడినా లేస్తున్నందుకు. ఎంత బాగా చెప్పారు చూడండి. అంటే అపజయాల్లో మనం పడిపోయినా బాధ లేదు, పడిన ప్రతిసారి మనం లేవాలి. అది స్వామి vivekananda గారు కోరుకుంటున్నారు. అందువల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే మనం శారీరకంగా అలాగే మేధోపరంగా ఆధ్యాత్మికంగా బలహీనపరిచేది ఏదైనా ఉంటే దాని త్యక్త్వా వదిలిపెట్టు, బలవంతుని చేసేది ఏదైతే ఉంటే ఉత్తిష్ట అది తీసుకోవాలి. అందువల్ల ఉత్తిష్ట అనేది ఒక మంత్రం కింద తీసుకుందాం. మనం ముందుగా అనుకున్నట్టు మనకు ట్రాన్స్ఫర్మేషన్ కావాలి అంటే ఈ మొత్తం ఎపిసోడ్ నుంచి ఏం నేర్చుకున్నాం మనం, ఉత్తిష్ట అనే మంత్రాన్ని తీసుకున్నాం. అందువల్ల ఎప్పుడు కూడా ఈ హృదయం హార్ట్ ఎలాగైతే మనకి హార్ట్ బీట్ జరుగుతూ ఉంటుందో అలాగే మనలో ఉత్తిష్ట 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 అనే మంత్రం ఉందనుకోండి, నేను చేయలేను అన్న ప్రతిసారి చేయగలవు ఉత్తిష్ట, నా వల్ల కాదు అవుతుంది ఉత్తిష్ట, నాకు నీరసంగా ఉంది లేదు నీలో శక్తి ఉంది ఉత్తిష్ట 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 ఉత్తిష్ట. ఇదేనండి స్వామి vivekananda గారు మనకు ఒక అద్భుతమైన మంత్రాన్ని ఇచ్చారు. అందువల్ల స్వామి vivekananda గారికి మనం కృతజ్ఞత చెప్పుకుంటూ, అలాగే Sri Ramakrishna Prabha మ్యాగజైన్ ద్వారా, Sri Ramakrishna Prabha యూట్యూబ్ ద్వారా మనందరికీ జ్ఞానాన్ని పంచుతున్న Ramakrishna Math పెద్దలందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటూ మరి జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.